హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో నేను ఒక మంచి కాకరకాయ రెసిపీని చూపించబోతున్నానండి. కాకరకాయ వేపుడు అనమాట. ఇలా నేను చేసినట్టుగా ట్రై చేసి చూడండి. కాకరకాయ చేదు లేకుండా చాలా బాగా వస్తుందన్నమాట. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల కాకరకాయ రెసిపీసే పోస్ట్ చేశాను అనమాట. పొడి కూడా ఉందండి. మీకు టైం ఉంటే ఒకసారి ఛానల్లోకి వెళ్ళి చూడండి. కొన్ని వీడియోస్ లింక్స్ అనేవి ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మీకు టైం ఉంటే వెళ్ళి చూడండి. వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. సో ప్లీజ్ ఒక్కటే రిక్వెస్ట్, వీడియోస్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఈ కాకరకాయ వేపుడిని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం రండి. ముందుగా ఈ కాకరకాయ ఫ్రై కోసం ఇక్కడ నేను కాకరకాయల్ని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. పైన తొక్కు తీసేసి ఇలా కట్ చేసుకున్నాను. మీకు వీలైనంత వరకు సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిని ఒక బౌల్లోకి వేసుకోవాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఇలా ఉప్పు వేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా కాకరకాయలని గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల కాకరకాయల్లోని చేదంతా పోతుందన్నమాట. అంటే మొత్తంగా పోతుందని కాదు, బట్ మ్యాక్సిమం చేదు అనేది ఇలా కాకరకాయల్ని ఉప్పు వేసి గట్టిగా పిసకడం వల్ల ఇందులో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చేసి చేదు అనేది పోతుంది. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ చేయండి, వాటర్ బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. మొత్తం కాకరకాయలని ఇదే ప్రాసెస్లో చేయండి. ఈ స్టెప్ అనేది అస్సలు స్కిప్ చేయకండి. ఇలా చేయడం వల్ల చేదు అనేది మ్యాక్సిమం పోతుందన్నమాట. మనం ఉప్పు వేసి ఇలా చేస్తే వాటర్ చూడండి ఎంత వచ్చేసాయో కాకరకాయల నుంచి. ఇలా మొత్తంగా గట్టిగా ప్రెస్ చేసి వాటర్ అంతా తీసేసి ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇక చూడండి, మనకి గింజలు కూడా ఆల్మోస్ట్ వెళ్ళిపోతాయి అన్నమాట. మీరు ఇంకా గింజలు ఉన్నాయి అనుకుంటే మొత్తం తీసేసేయచ్చు. నేను కొంచెం వరకైతే ఉంచానండి. గింజలు కూడా ఫ్రై అయ్యి తినేటప్పుడు క్రంచీ క్రంచీగా చాలా బాగుంటాయి. సో ఇలా కాకరకాయలని ఒక ప్లేట్లోకి పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు కాకరకాయలని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోండి. అందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్స్ కొంచెం పచ్చివాసన పోతే సరిపోతుంది, మరీ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని కూడా వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ కాకరకాయ ముక్కలు గోల్డెన్ కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం మనకి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే తినేటప్పుడు చాలా బాగుంటుందండి. మీరు నచ్చితే కొంచెం ఎక్కువగా ఫ్రై చేసుకోండి, లేదంటే ఈ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
ఇక చూడండి, కాకరకాయ ముక్కలు అనేవి మంచి కలర్ వచ్చాయి కదా.
మొత్తంగా ఈ కాకరకాయ ముక్కలు వేగడానికి ఒక 10 to 15 minutes వరకు అయితే టైం పడుతుందండి.
ఇది ఫ్రై అవ్వడానికి మినిమం నాకు 10 to 15 minutes వరకు టైం పట్టిందండి.
అలాగే మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ కాకరకాయని ఫ్రై చేసుకోవాలి.
సో కొంచెం ఓపిక్గా కాకరకాయలని మాడనివ్వకుండా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మంటని హై ఫ్లేమ్లో పెట్టేస్తే తొందరగా మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
ఇప్పుడు ఇందులోకి పసుపు, రుచికి సరిపడా కారం, అలాగే ధనియాల పొడి, మీ టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి.
ఇలా కాకరకాయ ముక్కలు ఈ కలర్ వచ్చి క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి పసుపు, ధనియాల పొడి, కారం, రుచికి సరిపడా ఉప్పు ఇవన్నీ వేసుకొని కలుపుకోండి.
ఇలా ఉప్పు, కారం ఇవన్నీ వేసుకొని ఇవన్నీ కాకరకాయ ముక్కలకి మంచిగా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి.
ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి వేసుకుంటున్నాను.
ఇలా మొత్తం మిక్స్ అయిపోయేలాగా బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి.
ఇది కంప్లీట్గా ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే అవసరం లేదు. నేను కొద్దిగా వేసాను అనమాట, అంతే.
ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి.
అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా వేసేసుకోండి. ఇలా ఎండు కొబ్బరి పొడి ఇలా వేసుకున్నాక ఇది కూడా మొత్తం మిక్స్ అయిపోయేలాగా ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలిపేసుకున్నాక ఫైనల్గా కొంచెం గరం మసాలా కూడా వేసుకొని కలుపుకుంటే మనకి వేడి వేడి kakarakaya fry రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది టేస్ట్. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. చేదు అనేది అస్సలు ఉండదు. సో ఈ వీడియో ఎలా అనిపించింది, ఈ kakarakaya fry మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ చూడాలనుకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో పెట్టుకోండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ ఫోన్లోకి నోటిఫికేషన్ అనేది వస్తుందన్నమాట. Thank you for watching.